అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై మరియు వారి పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు సెంట్రల్ అభ్యర్థి అయినటువంటి వెల్లంపల్లి గారిపై నిన్న దాడి జరిగింది. ఇదే ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతవాసిగా వైసీపీ నాయకురాలిగా మీరు ఎలా ఖండిస్తారు దీన్ని?
దీనైతే మేము చాలా ఖండిస్తామండి. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమ అనేవాడు గెలవను అని చెప్పేసి వాడికి ఆల్రెడీ తెలిసిపోయింది. నేను గెలవలేను, నేను ఎలానో ఇది చేయలేనని చెప్పి కక్ష సాధింపు చర్యగా వాడి తొత్తులైన వాళ్ళని తీసుకొని వచ్చి ఇలా రాత్రి ఇలా చేయాలని చెప్పేసి కావాలని చెప్పి చేశాడు. ఎంతో జనాన్ని చూసేసరికి వాళ్ళ కళ్ళు తిరిగిపోయి వాళ్ళ నోటకు మాట లేకుండా జనసంద్రోహం. ఈలో ఈ మధ్యలో వెళ్ళిన పండగలు ఉగాది పండగే కానివ్వండి, ఈస్టర్ పండగే కానివ్వండి, మా మైనార్టీస్కి వచ్చేసి రంజాన్ పండగే కానివ్వండి, ప్రతి పండగకి కూడా ఎంతో గొప్పగా జరిపించుకున్నాం. ఈ పండగలన్నీ కలిపిన వాతావరణం నిన్న కనపడింది. అది చూసి వారవలేనివాడు ఈ బోండా ఉమా కానివ్వండి, ఈ chandrababu నాయుడు కానివ్వండి, ఈ pawan kalyan కానివ్వండి, వీళ్ళందరూ కావాలని చేసిన దుశ్చర్య. ఈ పదంగా మేమైతే సెంట్రల్ నియోజకవర్గం మహిళా లోకం తరపు నుంచి అయితే నేను గట్టిగా వక్కాలి చెప్తున్నాను ఏంటంటే, ఇది చేసిన వాడిని అయితే వదలము, చేయించిన వాడిని అంతకంటే కూడా వదలము. మొగతనం ఉండా నా కొడుకు ఎవరైనా సరే వచ్చి పోటాపడి, మా మగోళ్ళు అవసరం లేదు, మా వైసీపీ నాయకులు అవసరం లేదు, మా వైసీపీ క్యాడర్ అవసరం లేదు, ఓన్లీ మహిళలతోనే మిమ్మల్ని తొక్కి పీకల మీద కాళ్ళేసి తొక్కి అయితే నొక్కేసేస్తామని చెప్పేసి గంటాపదంగా చెప్తున్నాను నేను. మా మహిళా లోకం తలుసుకుంటే మీరు దేనికి పనికిరారు. మేము స్వచ్ఛందంగా మా జగనన్నను చూస్తాను కానీ అని చెప్పేసి ఎంత కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వచ్చారు. వీళ్ళందరిని చూసి మీ కళ్ళు ఓరవలేక ఎవరో లుచ్చే వాళ్ళని, ఎక్కడో బ్లేడ్ బ్యాచి వాళ్ళని తీసుకొచ్చేసి బోండా ఉమా ఇంత పని చేపిస్తావా నువ్వు, నిన్నైతే మేము వదిలేదే లేదు, నీకు దమ్ముంటే రా మాతో కూర్చో మాట్లాడు, ఏ సెంటర్కి రమ్మంటావో చెప్పు, ఏ ఎక్కడికి ఏ ఏరియాకి రమ్మంటావో చెప్పు, లేదా నీ ఆఫీస్ దగ్గరికి రమ్మంటే మేము అందరం వస్తాము మాట్లాడతాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే. మీరు చెయ్యని వాళ్ళు అయితే కనుక సీఎం గారికి ఇంత జరిగింది, మాజీ మంత్రివర్యులు ఒక ఎమ్మెల్యే గారికి ఇంత జరిగింది అని కనీసం మీ సానుభూతి అనేది తెలియజేశారా? chandrababu నాయుడు నువ్వేమైపోయావు, నీ నోట్లో నోరు పడిపోయిందా, నీకు పక్షవాతం వచ్చిందా, లేదంటే pawan kalyan కి నోరు ఏమైనా పడిపోయిందా, లేదా ఏమైనా నోట్లో ఏమైనా పెట్టేసుకున్నావా? కనీసం సీఎం గారికి అంత జరిగింది అని సానుభూతి అనేది తెలియజేశారా మీరు? మిమ్మల్ని అయితే మేము వదిలేదే లేదు. మహిళా లోకం తరపున మిమ్మల్ని అయితే ఎలా చేయాలో అలా చేసేది మటుకి గ్యారంటీ.
నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారిపై దాడిని ఎలా ఖండిస్తారు? వెల్లంపల్లి గారిపై వెల్లంపల్లి గారికి కూడా కొంత గాయాలు జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో టీడీపీ నుంచి పోటీ చేస్తున్న బోండా ఉమా గారి పేరు ముందు వరుసలో ఉంది. మరి దీన్ని ఎలా చూస్తారు మరి?
ఒక వైసీపీ ఒక వైసీపీ కార్యకర్తగా వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఇక్కడ ఏం చేసి ప్లాన్ చేయడం జరిగిందండి. అది పొరపాటున మిస్ అయ్యి తలపైన తగిలింది. రాష్ట్రంలోని ysrcp కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ ఒకటే మేము అడుగుతున్నాము, పొరపాటున అది ఇక్కడ ఇక్కడ కాకుండా ఇక్కడ తగులుంటే అండి, ఇక్కడ తగులుంటే స్పాట్లో ఏమైందండి? ఎంత దారుణం అంటే స్థానిక ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో బోండా ఉమ, కొంచెం ఆలోచించుకోవాలా. నువ్వు తింటోంది కడుపుకు అన్నమే కదా, నీ ఇంట్లో అందరూ తినేది కడుపుకు అన్నమే అన్నమే కదా. దమ్ముగా రావాలా, ప్రజల దగ్గరికి వెళ్ళాలా, నువ్వు మంచి ఏం చేస్తావు అడగాల, ఓట్లు అడగాల. మేము మా వరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది శాంతియుతంగా ఉండాలా, ప్రజల కోసం పనిచేయండి, ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్ళ దగ్గరగా పనిచేయండి చెప్పి మా నాయకుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, కేవలం మా మౌనాన్ని చాతకాంతనంగా తీసుకునే వాళ్ళ రోజునైతే ఎవరైతే నేను గూండాలో మేము రౌడీలో అని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కొంతమంది తిరుగుతున్నారో, ఖచ్చితంగా chandrababu నాయుడు యొక్క ఓటమి అనేది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఆరంభమవుతోందని, మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గెలుపుతో chandrababu నాయుడు ఓటమి ఇక్కడ ఉన్న గూండాయిజంకి అంతు చూస్తామని చెప్పి ఒక దమ్ముగల ysrcp కార్యకర్తగా చెప్తున్నాం.
ఈ దాడి జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎటువంటి ఎవరి మీద ఎవరు దూషించకుండా, ఏ మాటలు మాట్లాడకుండా వెళ్ళిపోవారు సంతోషంగా నవ్వుతూ. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
మేము చాలామంది ఎవరైతే కరడు కట్టిన కార్యకర్తలు ఉంటామో మేమందరూ ఆలోచిస్తామండి, ఎందుకు ఇలా నవ్వుతున్నారు సీఎం గారు, ఎందుకు అన్ని లైట్ తీసుకుంటున్నారు, ఎందుకు లైట్ తీసుకుంటున్నారని. ఇవాళ రోజున ఐదేళ్ళు ఇన్ని కో ఇన్ని వేల కోట్లు పథకాలు ప్రజలకు ఇచ్చి ప్రజా సంక్షేమం కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అందరు అన్ని పార్టీ వాళ్ళకి, అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వాళ్ళకి బాగుండాలని చెప్పి కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అనేది మీకు చేతకంతనమా? ఇదే చేతకంతనం అయితే అందరూ నాయకులు అన్ని నియోజకవర్గాలు అన్ని నాయకులు ఒకలా ఉండరు, కొంతమంది ఉంటారు. ఇక్కడ ఇక్కడ కూడా సెంట్రల్ నియోజకవర్గాలు మాలాంటి వాళ్ళు అవసరమైతే రోడ్డు మీదకి వచ్చి మీ బట్టలు కూడా ఇప్పదీసి చేసే దమ్ము మాకు ఉందని చెప్పి బోండామ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ చెంచాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క హాఫ్ స్పూన్ గాడికి మేము చెప్తున్నాం.
రైట్, thank you అన్న.
నా పేరు జక్కా శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం కన్వీనరు మరియు ysrcp రాష్ట్ర బీసీ సెల్ కార్యదర్శిగా నేను రాత్రి జరిగినటువంటి మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడిని, అది వన్ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద జరిగిన దాడిగా నేను అభివర్ణిస్తూ, ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ఈ ప్రతిపక్ష నాయకుల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, వాళ్ళకి ఎందుకంటే ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, ఇంకెటు మనం ఈ జనసమూహాన్ని, ఈ పేదల యొక్క సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేని తనంతో వాళ్ళు ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారని నేను అనుమానిస్తూ ఉన్నాను.
అంటే బోండా ఉమా గారే చేశారు, ఇది కావాలని చేపించారని చెప్పి చెప్పుకొస్తున్నారు. మరి దీన్ని ఎంతవరకు నమ్మే అవకాశాలు ఉన్నాయి?
అది నేను ఒక వ్యక్తిగతంగా అయితే చెప్పను, కానీ పార్టీ పరంగా అయితే జగన్మోహన్ గారికి థ్రెడ్ ఉందని ఎప్పుడే ఇంతకు ముందే చెప్పున్నారు చెప్పున్నారు కాబట్టి అది వ్యక్తిగతంగా చెప్పే కన్నా కూడా పార్టీలకు అన్నీ కలిసే ఒక ప్రీ ప్లాన్డ్గా జరిగిందని నేను భావిస్తూ ఉన్నా.
ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద కూడా ఒక మాట మాట్లాడకుండా నవ్వుతూ సంతోషంగా అభివాదం చేస్తూ వెళ్ళారు. మరి దీన్ని ఎలా చూస్తారు?
ఆయన ఉన్న ఆయన బీసీల యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల యొక్క జనం యొక్క మైండ్ సెట్ ఉంది ఆయనకి. ఆయన ఏదో చేయాలని తపన, ఆ తపనలో ఆ దెబ్బ తగిలినా కూడా ఇది మనకు చిన్న గాయమేలే, మన కోసం ప్రజలు చాలామంది ఐదు కోట్ల మంది జనం మన కోసం ఆలోచిస్తున్నారు, మనకి ఈ చిన్న దెబ్బ ఏమవుతుంది అనే ఒక దృఢ సంకల్పము. ఆయన దేవుని నమ్ముకున్నాడు, దేవుని ఉన్నాడు మనకి, ఈ దుష్టశక్తులు ఏకమైనా కూడా దేవుడు ఉన్నాడనే కామెంట్తో అతను వెళ్తున్నాడు. అతని ధైర్యము, అతని గుండె ధైర్యమే అతనికి శ్రీరామ రక్ష. రేపు కాబోయే ఎలక్షన్లో ఓటు ద్వారా ఈ ప్రజలంతా కూడా, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలంతా కూడా తన ఓటు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మనం తెలియపరచడమే ఈ యొక్క చర్యకి ఖండన అని నేను భావిస్తూ ఉన్నాను.
ఈ ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ పాయింట్ అంటే ఒకటి, ఆయన ఏమన్నారంటే కొంతమంది ఎల్లో మీడియాలో ఆయన ఏదో కావాలని చేపించుకున్నాడు ఈ దాడి అని అంటున్నారు. అలా కావించుకోవాల్సిన అవసరం లేదు ఆయనకి. ఆయన నిన్న మధ్యాహ్నం నుంచి బయలుదేరితే ఆయన బస్సు యాత్ర సిద్ధం సభలకు బయలు చూస్తే, జనాన్ని చూస్తే మీకే అర్థమవుద్ది, మీకు మైండ్లు బ్లాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరున్నారు. కాబట్టి ఈ చర్యలను గ్రహిస్తూ రేపు ఎన్ని మీరు ఎన్ని ఫిల్టర్లు వేసినా ఎన్ని చేసినా ఆయన ఆగడు. ఆయన జనాల్లోకి వస్తాడు, జనం ఓటేస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అంతవరకు మీరు ఓపిక పట్టండి. ఆ తర్వాత మీరు తట్టాపట్టా చదువుకున్నారు కానీ ప్రతిపక్షాలను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.